అమరచింత BRS పార్టీ నాయకుల ప్రెస్ మీట్. ప్రెస్ మీట్ లో అమరచింత BRS పార్టీ నాయకులు నరేష్ రెడ్డి, రమేష్ ముదిరాజ్, ఎస్ఐ రాజు మాట్లాడుతూ అవినీతికి, కమిషన్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటేనే అన్ని స్కాములే. అలాంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు కమిషన్ల అవినీతి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు చెప్పినట్టుంది. ఈ రెండు సంవత్సరాలలో వాకిటి శ్రీహరి మంత్రిగా ఉండి ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పండి అంటూ చర్చకు BRS పార్టీ నాయకులు మేం సిద్ధంగా టైం ఫిక్స్ చేయండి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సవాల్ విసిరిన అమరచింత BRS పార్టీ నాయకులు.
చేసినటువంటి పత్రికా సోదరులకు సోదరులకు అదే నాతో పాటు ఉన్నటువంటి మండల స్థాయి నాయకులకు, టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే వేదికలో మొన్న మా మాజీ ఎమ్మెల్యే వర్యులు కేసీఆర్ గారిపై రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు సరైనటువంటి కావని, ఆయన స్థాయికి ఆయన కూర్చున్నటువంటి చైర్కు ఇవి సరిపోవనే ఉద్దేశంతోన ఒక పెద్ద ఆయన్ను మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడడం సరికాదని ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు చేస్తున్నటువంటి నిర్వాహకం మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఆ దానికి ప్రతిగా కాంగ్రెస్ నాయకులు నిన్న ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి అసలు అసలు సంబంధమే లేనటువంటి విషయమేనా కాళేశ్వరం గురించి మాట్లాడతారు. అరే నీ ముడ్డెనుకున్నటువంటి జూరాల ప్రాజెక్టులో ఇప్పటి వరకు క్రాప్ హాలిడే ఇచ్చిండ్రు. ఆ క్రాప్ హాలిడే ఇవ్వడానికి గల కారణం ఏంటి? వెనక ఉన్న జూరాల గురించి మీకు తెలియదు, కాళేశ్వరం గురించి మాట్లాడతారు. కాళేశ్వరంలో రెండు పిల్లర్లు కూలిపోయినాయి, అది మేము సరి చేయాలన్నా అని అంటారు. అరే మేము వేసిన రోడ్లకి ఇప్పుడు ప్యాచ్లు వేస్తున్నావు, మళ్ళీ అదెందుకు వేస్తున్నావు? ప్యాచ్లు వేయకూడదు కదా. కాళేశ్వరం కూలినప్పుడు మేము చేయాలనుకున్నప్పుడు ఈ రోడ్లకు మీరు ఎందుకు ప్యాచ్లు వేస్తున్నారు? అభివృద్ధి అంటే మూడు రోడ్లు నాలుగు ప్యాచ్లు కాదు. అభివృద్ధి అంటే రైతులకు కావాల్సినటువంటి వ్యవహారంలో నీళ్ళు ఇవ్వాలి, సరైన సమయంలో కరెంట్ ఇవ్వాలి, ఎరువులు ఇవ్వాలి, యూరియా కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఇది అభివృద్ధి. అభివృద్ధి అంటే ప్రజల జీవన ప్రమాణంలో ఆర్థిక ప్రమాణాలు మెరుగుపరిచేటటువంటి చేయాలి. పేదవాళ్ళల్లో ముసలి వాళ్ళల్లో మీరు ఇస్తున్నటువంటి మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఈ నియోజకవర్గంలో మంత్రి గారు ఉన్నటువంటి నియోజకవర్గంలో ఏ గ్రామంలోనే ఒక పేదవాడికి రెండు వేలు పింఛను నాలుగు వేలు పింఛను చేసిండా? రైతు బంధు విషయంలో కానీ రైతు భరోసా విషయంలో మీరు చెప్పినటువంటి హామీ ప్రకారం పదివేలు పదివేలకు బదులుగా పదిహేను వేలకు ఏ రైతుకైనా అకౌంట్లో వేసిండా? పేద విద్యార్థులకు ఎన్ని అవస్థలు పడుతుంది ఏమైనా మేలు చేసిండా? ఒక గురుకుల కట్టారా? మేము శాంక్షన్ చేసిన మూడు రోడ్లు వేస్తే ఆ మూడు రోడ్లు కాకుండా మీరేం చేసిండ్రు ఈ మండలంలో అభివృద్ధి? ఆ శాంక్షన్ చేసింది మేమే కదా. మూడు రోడ్లు వేసిండ్రు. వేస్తే మళ్ళీ ధర్మపురంలో మీరు ఆరు ఓట్లతో ఎందుకు మద్యంతోనా డబ్బుతోనే గెలిచిండ్రు.
ఇదే మా మత్స్యపురంలో రోడ్డు వేస్తే ప్రజలను మా బ్రహ్మరథం పట్టిండు. నిన్న ఒక ఆయన మాట్లాడతాడు, దమ్ముంటే రామ్మోహన్ రెడ్డి సింగంపేటకు రా. అరే సింగంపేటకు రామ్మోహన్ రెడ్డి దమ్ముంటేనే వచ్చిండు, దమ్ముతోనే ఆయన దమ్ముతోనే సింగంపేటను గెలిపించుకున్నాడు. మరి మీ దమ్ము ఏడుంది? ప్రజలను, అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆ గ్రామాల్లో భయపెట్టి డబ్బుతో కొని రెండు మూడు గ్రామాలు ఏకగ్రీవం చేసుకున్నారు. మేమున్నప్పుడు అట్లా చేయలేదే. మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు పన్నెండు సర్పంచులు గెలిపించినాం. మరి మీరేని గెలిచిండ్రు? ముగ్గురు ఇండిపెండెంట్లు గెలిచిండ్రు, రెండు బీజేపీ గెలిచినాయి, మూడు టీఆర్ఎస్ గెలిచింది. నువ్వు గెలిచినవేంది? అందులో గెలిచిన శ్రీహరి వర్గం ఏంది, ప్రశాంత్ రెడ్డి వర్గం ఏంది, సీతమ్మ వర్గం ఏంది? ఇవి చెప్పండి ఫస్ట్. అసలు నీవే వర్గం? నిన్న మాట్లాడిన పెద్ద వ్యక్తి, నువ్వు అంత సీనియారిటీ నాయకుడు ఉన్నావు ఈ ఊర్లో, ఈ జిల్లా నాయకుడు అని చెప్పుకుంటున్నావు కదా, జిల్లా నాయక, మళ్ళీ నీ సిన్సియారిటీ ఎక్కడవా, నీ సీనియారిటీ ఎక్కడవా? మళ్ళీ ఎందుకు నీకు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇయ్యలే? అప్పుడు కనిపించలేదా నీకు సీనియారిటీ, నీ జిల్లా నీ జిల్లా అనుభవం ఎక్కడ పోయిందని అడుగుతున్నాం. మాట్లాడే ముందు నీ స్థాయిని ఫస్ట్ నిర్ణయించుకో. నీవే వర్గమో తెలుసు శ్రీహరికి ఆల్రెడీ. నువ్వు పిచ్చిగంతులు వేసినా ఏం మాట్లాడినా శ్రీహరికి ఆల్రెడీ నీవే వర్గం అనేది తెలుసు. ఇక్కడ మాట్లాడిన పెద్ద నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ఏ వర్గం అని శ్రీహరి గారికి తెలుసు. నువ్వు నిన్న మాట్లాడితే ఏమంటావు? శ్రీహరి శ్రీహరి వర్గం మేము. అరే ఫస్ట్ సభ్యత సంస్కారం రేవంత్ రెడ్డికి లేదు, తర్వాత మీకు కూడా లేదు. అరే నీ మంత్రి నువ్వు గౌరవించుకోవా? మంత్రివర్యులు మనకున్నటువంటి మంత్రివర్యులు బీసీ శాఖలో ఒక మంత్రి వచ్చింది, సంతోషపడుతున్నాం. రామ్మోహన్ రెడ్డి జీవితంలో మంత్రి గాడు అంటారు. సరే మంత్రి గాడు, నువ్వు ఎక్కడనో గుడ్డిలో మెల్లగానో ఎవరో తంతే గారెల బుట్టలు పడినట్టు బీసీ కార్డు వేసుకొని మంత్రి అయ్యిండు, మంచిది, సంతోషపడుతున్నాం. అరే మంత్రి ఏం చేసిండు? మంత్రి జూరాల ప్రాజెక్టు కింద రైతులకు క్రాప్ హాలిడే ప్రకటించింది. మంత్రి జూరాల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రెండు మండలాల్లో మత్స్యకారులకు హాలిడే ఇచ్చిండు. ఒక్క చేప పిల్ల వదలలే. ఈ రెండు మండలాల్లో ఒక్క చేప పిల్ల వదిలే. మళ్ళీ ఎందుకు మంత్రి, మత్స్యశాఖ మంత్రి ఎందుకున్నట్లా? మంత్రి గారు చేసిన నిర్వాహకం ఏంది? ఈ మండలాభివృద్ధి విషయానికి వస్తే ఈ మున్సిపాలిటీలో ఏం ఒక తట్టడి మట్టి తీసిండ్రా? పదమూడు పదహైదు కోట్లు శాంక్షన్ చేశాను. శాంక్షన్ అందరూ చేస్తారు. శాంక్షన్ చేసి ఎన్ని నిధులు విడుదల చేసినావు, ఏం కట్టినావు? ఒక పిల్లర్ వేసినావా? ఒక గుంత తోగినావా? ఏం చేసిండ్రు? మైనార్టీ నాయకులు నేను ఒక ఆయన మాట్లాడతాడు, అరే నీకు మీకు కాంప్లెక్స్ కట్టుకుంటే ఎవరు రామ్మోహన్ రెడ్డి మీకు అనుమతులు ఇచ్చింది కదా, ఆయన పుణ్యమే కదా కట్టింది. అరే ఏదైనా మాట్లాడితే, విషయాలు మాట్లాడితే స్పష్టతతో మాట్లాడాలి. రామ్మోహన్ రెడ్డి అభివృద్ధి చెందించి రోడ్లు వేసినాడు. నేను నీ గేటు తెరిస్తే నీ రోడ్డు ఫస్ట్ నీ ఇంటి ముందర రోడ్డే రామ్మోహన్ రెడ్డి వేసింది. గ్రామంలో ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం తర్వాత వేసినటువంటి రోడ్లు అన్నీ కూడా ఇప్పుడు వేసిండ్రు. ఇరవై సంవత్సరాల తర్వాత వేసిండ్రు. అమరచింత గ్రామంలో ప్రతి వీధికి సీసీ రోడ్లు ఉన్నాయి. గ్రామంలో మున్సిపాలిటీ ఏర్పడింది, గ్రామం ఉన్నది మున్సిపాలిటీ ఏర్పడింది. మున్సిపాలిటీ తర్వాత ఈ విధంగా డివైడ్ కట్టిండ్రు. అభివృద్ధి కార్యక్రమం ఇవన్నీ కనిపించావా? మీ హయాంలో ఏం చేసిండ్రు?
ముందు మీరు మీ స్థాయి ఏంటిది, మీరు గ్రామ స్థాయి లీడర్లా జిల్లా స్థాయి లీడర్లా మీరు తెలుసుకోండి. నీ స్థాయి మా రామ్మోహన్ రెడ్డి విమర్శించేంత స్థాయి కాదు. నీ స్థాయి ఏందో రామ్మోహన్ రెడ్డి నీ నీ స్థాయిని వల్ల మెరుగు మెరుగుపరుచుకోవాలన్నా, నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవాలన్నా, నీ ఒక నీ యొక్క నీ పబ్బం గడుపుకుని ఏమైనా మాట్లాడితే నువ్వు శ్రీహరి శ్రీహరితో పోయి మాట్లాడుకో. శ్రీహరి ఎట్లా నమ్మండి నిన్ను? నువ్వు వీరారెడ్డి వర్గం ఉంటే వీరారెడ్డి వర్గం, ప్రశాంత్ రెడ్డి వర్గం ఉంటే ప్రశాంత్ రెడ్డి వర్గం. నిన్ను ఎట్లా నమ్ముతాడు? నిన్ను నమ్మకనే కదా నీకు పదవులు వేయలేదు. మరి ఇవన్నీ మాట్లాడితే వ్యక్తిగత విషయాలకు పోతే పెద్దగా అవుతుంది. ఏమంటారంటే అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏమైనా మాట్లాడుతుంటే స్పష్టత ఉంటే మన మంత్రివర్యులతోన మన మన గ్రామానికి, నీవు అదే గ్రామంలో ఉన్నా, మేము అదే గ్రామంలో ఉన్నాం. నేను ఒక పెద్ద ఆయనని తీసుకొచ్చిండు, మన గ్రామంలో సామాజిక సేవ చేసేటువంటి ప్ర ప్రకాష్ రెడ్డి గారిని, ఆయనని కూడా రాజకీయంలో తీసుకొచ్చిండు.
వస్తుండ్రు, మాట్లాడుతుండ్రు, అందుకోసం.
ఆయన సేవ చేసిండు, అందరం ఆయన గురించి మంచి చెప్పుకుంటాం. సంబంధం లేని విషయంలో ప్రకాష్ రెడ్డి గారే ఊరంతా రోడ్లు వేసిండ్రంటే రేపు మంది ఏమనుకుంటారు?
హలో హలో కన్నా
అరే నిజం ఉంటే మాట్లాడు. ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఎక్కడ రోడ్డు వేసిండ్రో మా అందరికీ తెలుసు, ఆయన గౌరవనీయులు. ఆయన ఎందుకు రాజకీయాలు రాజకీయ రంగం రాస్తున్నావు?
సరే సరే
నీ స్వ నీ ప్రయోజనం కోసం ప్రకాష్ రెడ్డి మెప్పు కోసం ప్రకాష్ రెడ్డి గురించి మాట్లాడతావు, శ్రీహరి గురించి ఏమో మంత్రి శ్రీహరి అని కూడా నీకు నోరాలే. శ్రీహరి వర్గం మాది. శ్రీహరి నీ క్లాస్మేటా?
సరే
ఒక మంత్రి మంత్రి పదవి వచ్చింది, మంత్రి పదవి మంత్రిని గౌరవించడం నేర్చుకోండి ఫస్ట్.
సరే సరే నేను కొంచెం పోయి ఫోన్
గౌరవ మంత్రి వర్యులు శ్రీహరి గారు అని చెప్పండి, ఆ వర్గమే చెప్పుకోండి.
బస్ స్టాండ్లో ఇట్లా మాట్లాడు.
ఏమో అట్లనే నీకేమన్నా పదవి ఇస్తాడేమో. చేతనైతే రాజకీయంలో నీకు దమ్ము ధైర్యం, రామ్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినావు కదా, నీకు దమ్ము ఉంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ టికెట్ తీసుకొని రేపు గెలువు, అది రాజకీయం. రామ్మోహన్ రెడ్డి దమ్ము గురించి మాట్లాడితే రామ్మోహన్ రెడ్డి ఒక్కరోజు తిరిగితే గంట తిరిగితే ఆ ఊరు ఏం చేసింది? ఒక వార్డు మెంబర్ కూడా మీకు లేకుండా చేసింది సింగంపేట అనే గ్రామం. ఏడవై మా రాజకీయంగా మాట్లాడుతుంటే రాజకీయంగా మాట్లాడుతూ ఈ విధమైనటువంటి విమర్శలు సరైనటువంటి కాదు. గ్రామ అభివృద్ధి కోసం మీరు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి గ్రామానికి ఏదైనా మంచి పనులు చేయండి, అభివృద్ధి తీసుకురండి. ఇది కాంగ్రెస్ కట్టింది, ఇది టీఆర్ఎస్ కట్టింది, ఈ గ్రామం అభివృద్ధి చెందింది. రాబోయే రోజుల్లో ఈ మున్సిపాలిటీ ఈ వనపర్తి జిల్లాలో ఒక ఆదర్శవంతంగా ఉండేటట్లు ప్రయత్నం చేయండి. ఈ విధంగా ప్రయత్నం చేసి మంచి పేరు తీసుకురండి. మేము కూడా మీతో కలిసి పనిచేస్తాం, సహకరిస్తాం. అంతేగాని ఏది అది నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి చులకన భావనగా అమరచింత మున్సిపాలిటీ చులకనగా మా చేసేటువంటి విధానం మానుకోవాలి. ఇంకోసారి రామ్మోహన్ రెడ్డి మీద అవాక్కులు చివాకులు పేలిన అర్ధరహితమైన వ్యాఖ్యలు చేసిన ఖబర్దార్. మళ్ళీ చెప్తున్నాం, పదేళ్ళు పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, ఏ రోజు కూడా ఏ విమర్శలు చేయలే, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే, అందరినీ కలుపుకొనే పోయినాం. ఒకవేళ అమరచింత మున్సిపాలిటీలో అవినీతి జరిగిందంటే గతంలో చాలాసార్లు ఆరోపణలు చేసిండ్రు, ఆరోపణలు చేసిండ్రు. మళ్ళీ మీకు ఏమైనా ముడుపులు ముట్టినవా, మళ్ళీ ఎందుకు సరే ఏంటో తెలియదు. మళ్ళీ ఇప్పుడు కొత్త మళ్ళీ తెర మీదకి వచ్చింది, మళ్ళీ ఇంతలో అంత నిమిషం మళ్ళీ ఒప్పుకుంటారేమో. అరే నీ చేతిలో అధికారం ఉంది, మంత్రివర్యులు ఉన్నారు, చేతనైతే వాళ్ళ మీద ఒక పిటిషన్ పెట్టు, మున్సిపల్ శాఖకు రాయి, ఎన్ని అవినీతి అవినీతి చేస్తుంది అంత రీకవర్ చేయి, రీకవర్ చేసి బాగుపరచు, చేసే పని చేయి. ఇదే ఏ ఆధారాలు లేకుండా మాతో పదహైదు కోట్ల పేపర్ పేపర్ ఉంటే పేపర్ జోలో పెట్టుకో, పేపర్ ఉంటే సింగంపేటకు రోడ్ వేస్తాం, ఆరు నెలల రోడ్ వేస్తామని ప్రగల్భాలు పలికిండు మంత్రివర్యులు. మళ్ళీ ఆరు నెలలు గడిచిపోయింది, ఎందుకు వేయలే? వేసిన రోడ్ల కాడేమో ప్రజలేమో బీఆర్ఎస్కి పట్టం కట్టిండ్రు. మళ్ళీ ఏ రోడ్ల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు? ప్రజలు బీఆర్ఎస్ పట్ల అందరూ కూడా ప్రజల్లో గ్రామీణ ప్రాంతాల్లో వాతావరణం అంతా కూడా బీఆర్ఎస్ వైపు మళ్ళింది. నువ్వు ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతంలో ఇచ్చినటువంటి పేదవాళ్ళకు, ముసలి వాళ్ళకు, రైతులకు, విద్యార్థులకు, అన్ని రకాల వర్గాల ప్రజలకంతా కూడా మీరు ఇచ్చిన హామీలు ఏవి కూడా.
పార్టీ నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ని పట్టుకొని ఇష్టమున్నట్టు మాట్లాడి సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద రాష్ట్ర వ్యాప్త పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఖండించిన తీరును గౌరవ శాస మాజీ శాసనసభ్యులు గారు ఇక్కడికి వచ్చి మీడియా సమావేశంలో చెప్పినారు. దానికి వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దుకోకపోగా ఉల్టా అనవసరమైన ప్రజలకు అవసరం లేనివి అసంబద్ధ వాక్యాలు మాట్లాడుతూ అర్హత లేనోళ్ళు, అబద్ధాలు చెప్పేటోళ్ళు, ఆధారాలు చూపేటోళ్ళు చూపనోళ్ళు అందరు గుమ్మిగూడి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు అమరచింతలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన దాంట్లో ఒక్కటైనా వాస్తవం ఉంటే మాట్లాడాలి. అమరచింత అభివృద్ధి అమరచింత అభివృద్ధి అమరచింత అభివృద్ధిలో రామ్మోహన్ రెడ్డి గారి పాత్ర, మండల ఏర్పాటు, మున్సిపాలిటీ ఏర్పాటు. అమరచింత మండలము అమరచింత మున్సిపాలిటీ కానప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ల ముందు రోడ్లు ఏ విధంగా ఉండే, నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏ విధంగా ఉండే అనేది ఒకసారి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. ఏదో నేనంటే నీవంట, నీవంటే నేనంటే అనే విధానం కాకుండా ఉన్నది వాస్తవంగా మీకు ప్రజల అధికారం ఇచ్చిండ్రు, ఒక అవకాశాన్ని ఇచ్చిండ్రు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఆల్రెడీ సగం టైం అయిపోయింది. సగం టైం అయిపోయిన ఈ పరిస్థితులలో కూడా మీ పాలనకు సగం టైం అయిపోయింది, సరాసరి సగం టైం అయిపోయింది. సగం టైం అయిపోయిన దాంట్లో ఈరోజు అమరచింత మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి, మేము అభివృద్ధి గురించి ఆలోచన చేస్తే మీరు అసంబద్ధం, అర్థం లేనివి, ఆధారాలు లేని అవినీతి ఆరోపణలు చేస్తూ మాజీ ఎమ్మెల్యేకు వాటా ఇంత అని మాట్లాడింది. ఒక్కసారి మాట్లాడే ముందు విజ్ఞతతో మాట్లాడాలి. మీరేదో రాజకీయ అవసరాల కోసం రాజకీయ అవసరాల కోసం మీరు మాట్లాడతామంటే వ్యక్తిగతంగా అది మీకైనా కావచ్చు, మాకైనా కావచ్చు, కొంచెం ఇబ్బంది అనిపించిన తర్వాత పౌరుషాలు పుట్టుకొస్తాయి.
పుట్టుకొచ్చినప్పుడు ఎంత సంయమనంతో భరిస్తున్నామో మాకు తెలుసు. ఈరోజు అమరచింత అవినీతిలో మీ వాటా ఎంత అని మాట్లాడింది, అది ఫస్ట్ వాళ్ళు దాన్ని విరమించుకోవాలి. మీకు చాతనైతే, మీకు దమ్ముంటే, నిజంగానే మీరు సరిగ్గా ఈ ఊర్లో పుట్టి ఈ ప్రాంతంలో మీ పెంపకం సరిగ్గా ఉంటే, దమ్ముంటే చాతనైతే అవినీతిని నిరూపించి మాట్లాడాలి. లేని అవినీతికి లేని అవినీతికి వాటా ఎంత అని మాట్లాడతారా? ఖబర్దార్ చెప్తున్నా, మీరు అవినీతిని నిరూపించకుండా మా ఎమ్మెల్యే గారికి సంబంధం అంటగడితే మాత్రం మీకు తగిన బుద్ధి చెప్తాం ఖచ్చితంగా. మీకు అదే దమ్ముంటే మీరు నిరూపించండి అవినీతిని. అవినీతిని నిరూపించకుండా పిచ్చి ఆరోపణలు చేస్తే సరైంది కాదు. రెండో విషయం, అమరచింత డెవలప్మెంట్ విషయం మాట్లాడితే మీరు రెండేళ్లలో వచ్చి ఈ అమరచింతకి ఏం చేసిండ్రు, అమరచింత మున్సిపాలిటీకి ఏం చేసిండ్రు? మేము గతంలో తీసుకొచ్చిన ఫండ్స్తోనే Telangana state urban development finance corporation తీసుకొచ్చి చేసిన డెవలప్మెంటే అమరచింత డెవలప్మెంట్. ఇంకా వేరే మీరేమన్నా వచ్చి పొడిచిండ్రా? కొత్తగా వచ్చి ఏమన్నా పొడిచిండ్రా మీరు? ఒక్క ఒక్కటంటే ఒక్క పని చేయలే అమరచింత మున్సిపాలిటీలో. ఉన్న అమరచింత మున్సిపాలిటీ మీద లేనిపోని ఆరోపణలు చేసి అమరచింత ప్రతిష్టను దిగజా దిగజార్చే ప్రయత్నం చేసిన తప్పించి వేరేం చేయలేదు. అదేవిధంగా ఇంకా పార్టీ పరమైన వ్యక్తిగత పరమైన ఆరోపణలు కూడా వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు మాట్లాడిన దానికంటే పదింతలు మాట్లాడగలుగుతాం, కానీ మీరు మాట్లాడి మేము మాట్లాడితే ఈ అమరచింత ప్రాంతానికి కానీ అమరచింత మున్సిపాలిటీకి కానీ ప్రయోజనం ఏం లేదు. ఒకటి ఏదున్నా కూడా మీరు నిజాలు మాట్లాడాలి. నిజాలు మాట్లాడి మీకు అవకాశం వచ్చింది కదా, ఇది మా మార్కు డెవలప్మెంట్ అని చూపెట్టాలి. మమ్మల్ని మించి మీరు డెవలప్మెంట్ చేయాలి. ఇప్పుడున్న మీరు రెండేళ్ళు అయింది వచ్చి మేము మీరు వచ్చి మేము పోలీస్ స్టేషన్కి జాగా ఇచ్చినాము, అన్నీ చేసినాము, అన్నీ చేసి ఫండ్ కూడా చేసి పెడితే మీరు కనీసం తీసుకొచ్చి అంశ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయలేకపోయింది. మీరు పదహైదు కోట్లు పదహారు కోట్లు డమ్మీ జీవో తీసుకొచ్చి చూపిస్తున్నారు కదా, మరి ఆ పదహైదు పదహారు కోట్ల జీవోల ఇప్పుడు ఆ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉంది, సగం కంప్లీట్ అయింది. ఆ మిగిలిన దాన్ని కూడా పూర్తి చేసి మీ మార్క్ మీరు నిరూపించుకోవచ్చు కదా. అన్ని చేసి పెట్టినవి కూడా మేము మేము అప్పుడు కష్టపడి మా రామ్మోహన్ రెడ్డి గారు కష్టపడి నిధులు మంజూరు చేసిన పనులు కూడా మీరు పూర్తి చేయలేకపోతున్నారు. ఇంకోటి నీళ్ళ విషయంలో బీమా ఫేజ్ టూ ఈడున్న ఇరిగేషన్లో మొన్న రామ్మోహన్ రెడ్డి గారి లెక్కలతో సహా చెప్పిండ్రు, ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఇంత ఇంత అవైలబిలిటీ ఉంది, ఇన్ని ఎకరాలకు ఇన్ని నలభై వేల ఎకరాలకు పైగా సాగు చేసుకోవచ్చు, కానీ మీరు పదహైదు వేల ఎకరాలకే వ్యవసాయం చేసుకోండి, మిగిలిన దానికి ఇబ్బంది పెడతామంటే మిమ్మల్ని నమ్మి రైతు బంధువుని కోల్పోయినరు, మిమ్మల్ని నమ్మి కరెంటును కోల్పోయినరు, ఇరవై నాలుగు గంటల కరెంటును కోల్పోయినరు, ఎరువులు దొరకట్లేదు, సీడ్స్ దొరకట్లేదు. ఇవన్నీ కూడా రైతులు అన్నీ గమనిస్తూ వస్తున్నారు. గమనిస్తూ వస్తున్న క్రమంలో నువ్వు ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఈ ప్రాంతం నుంచి నీకు మంత్రిగా అవకాశం వచ్చినప్పుడు నీ అధికారాన్ని చెలాయించి, నీ అధికారాన్ని ఉపయోగించి ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసే విధంగా మీ మీ ఆలోచన విధానం, పని విధానం ఉండాలి. కానీ వ్యక్తిగతంగా విమర్శించడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చైర్మన్ గారు.
ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన నాయకులకు మరియు పత్రికా సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. గడిచిన రెండు సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూస్తున్నాం అమరచింతలో, అమరచింతల మండలంలో. ఇక్కడున్న నాయకులకు ఎవరికి కూడా అవగాహన లేదు రాజకీయం మీద, ఇక్కడ అమరచింత పరిస్థితుల ప్రభావం మీద. పార్టీని ఎలా నడపాలి, రాజకీయం ఎలా చేయాలి, ఆ గ్రామాన్ని అభివృద్ధి ఎట్లా చేయాలి అనేది ఎవరికి కూడా అవగాహన లేదు. ఎంతసేపు ఉన్నా ఎవరిని బెదిరియాలి, ఏడ పైసలు తినాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరి భూమి మీద పడాలి, ఇవన్నీ మా నోట్లోకి వెళ్ళి మళ్ళీ వస్తే మాత్రం ఇంట్లోకి వెళ్ళి ఎవరు బయటికి వెళ్ళరు. మీరు మీరు మాట్లాడేది ఏందో కరెక్ట్ మాట్లాడండి, మేము కూడా కరెక్ట్ సమాధానం చెప్తాం. ఈ తిక్క తిక్క ఆరోపణ వచ్చింది ఐదు కోట్లు అమరచింతకు తొమ్మిది కోట్లు అవినీతి జరిగిందని ఇది ఎక్కడ అన్యాయమా? తెలుసుకుంటూ పోయి ఎన్ని కోట్లు వచ్చింది? అమరచింతకు ఐదు కోట్లు వచ్చింది. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్కి వెళ్ళి ఐదు కోట్ల రూపాయలు వచ్చింది. ఆత్మకూరు టౌన్లో కూడా ఏ విధంగా మన అమరచింతలు అందరం అభివృద్ధి చేసినాం, అందరు కలిసి కాంట్రాక్టర్ని అడుక్కొని భయం మా ఊర్లో రోడ్లు బాగుండాలి, ఎంత నీట్గా వేసినామో రోడ్లు, మా వనపర్తి జిల్లాలో ఎక్కడ ఉందో చూ అమరచింతలో చూద్దాం దాన్ని, మీరు రాని అందరు దొరుకున్నాడు చూద్దాం ఎంత మంచి రోడ్లు వేసినామో. అక్కడక్కడ వేయలేదు, కాకపోతే ఫండ్స్ లేవు కాబట్టి ఊర్లో ఎక్కడున్నా మెజారిటీగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. మన ఊరికి వచ్చింది ఐదు కోట్లు, తొమ్మిది కోట్లు అభివృద్ధి జరగాలి. తొమ్మిది కోట్లు అభివృద్ధి జరిగితే మన రామారెడ్డికి ఎంత ఇచ్చినా మన కాంట్రాక్టర్ పడితే తెలుస్తుంది కదా. ఇప్పుడు మీ మినిస్టర్ ఉన్నాడు, మన కాంట్రాక్టర్ పిలిపించి బెదిరేడు ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చిండు చెప్తాడు. ఇంత అన్యాయమైన మాటలు మాట్లాడుతుంది. ఎందుకంటే మీ దగ్గర పదహారు దిక్కులు ఉన్నారు, మీరు ఒక్కొక్క దిక్కుడు ఒక దిక్కు బెదిరిస్తున్నాడు, మంది అందరు చూస్తున్నారు ఊర్లో.
నేను వేరే మీటింగ్లో మీటింగ్లో ఉన్నా, తర్వాత వస్తాను
మీరు ఏం చేసినారు అమరచింతకు?
వస్తా.
రెండు సంవత్సరాలకెళ్ళి ఈ బిల్డింగ్ కట్టినాం, లేకుంటే ఈ అంగన్వాడీ మీ బిల్డింగ్ కట్టినాం, లేకుంటే ఇది చేసినాం, ఈ రోడ్ వేసినాం, ఈ వీధిలో దీపాలు వేసినాం. ఇది ఒక్కడు చెప్పండి మీరు, ఇది చాలు. వేరే వద్దు. రాజకీయాలు మాట్లాడితే మేము చాలా మాట్లాడాల్సి వస్తుంది. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎవడెవడు ఏం చేసినారు, ఏం కదా, యా మనగాడు వచ్చి ఈ ఊర్లో వెళ్తున్నాడు, యా మనగాడు ఆ మనగాని మాట వింటున్నాడు, మొత్తం మాకు తెలుసు. మా నోట్లకి వెళ్ళి రానియొద్దండి. మంచిగా ఉండి ఊరిని అభివృద్ధి చేసే విధంగా పయనిస్తే అందరం కూడా సహకరిస్తామని తెలియజేస్తూ నమస్తే.